AGNI 24 TALKSకి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా yerragondapalem మండలం గంజివారిపల్లి గ్రామ పరిధిలోని చెన్నుపల్లి గూడెం పరిధిలో అటవీ దొంగలు సంచలనం సృష్టించారు. ఇక్కడ ఎస్కలేటరు జీపుతోటి అడవుల్లోకి వెళ్ళిన కొందరు ఇక్కడ తవ్వకాలు ప్రారంభించి దాదాపు నెల రోజులు కావస్తుంది. అయితే నెల రోజులైనా వాటి గురించి లేదా ఆ తవ్వకాలు చేసిన వ్యక్తుల గురించి ఏమాత్రం పట్టించుకోకుండా అటవీ శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం వెనుక అసలు రహస్యం ఏంటంటూ మండల ప్రజానీకం గుసగుసలాడుతున్నారు. సాధారణంగా అడవుల్లోకి వెళ్ళాలంటే అటవీ శాఖ అధికారులకు సంబంధించిన చెక్ పోస్ట్ దాటే వెళ్ళాలి. అట్లాంటిది దాదాపు 2 లేదా 3 వాహనాలు యథేచ్ఛగా అడవులోకి వెళ్ళి ఆ ప్రాంతంలో తవ్వకాలు చేస్తున్నాయంటే చెక్ పోస్ట్ నుండి ఎలా వెళ్ళాయి, దానికి ఎవరు సహకరించారనే విషయం పైన ఇక్కడ చర్చలు జరుగుతున్నాయి. ముఖ్యంగా అధికారుల ప్రమేయం ఉందంటూ కొందరు అక్కడక్కడ మాట్లాడడం కూడా గమనించాల్సిన విషయం. ఇందుకు కారణంగా ఆ వాహనాల్లో ఒకటి ప్రభుత్వ వాహనం, ప్రభుత్వ అధికారికి సంబంధించిన వాహనంగా భావిస్తున్నారు. అలాగే కొందరు నాయకులు కూడా దీంట్లో ఉన్నారంటూ ఆ వాహనాలకు ఆయిల్ కొట్టించే క్రమంలో ఆ నాయకుడు అక్కడ కనిపించాడంటూ ప్రజలు గుసగుసలాడుతున్నారు. ఇంతకీ ఆ nallamalla ప్రాంతంలో వీరు త్రవ్వకాలు ఎందుకు ప్రారంభించారు, ఎందుకు చేపట్టారు? 3 రోజులుగా త్రవ్వకాలు చేపడితే అధికారులు తెలియకుండానే జరిగిందా? 2 వాహనాలను సీజ్ చేసిన అధికారులు, ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసిన అధికారులు ఆ తర్వాత విచారణను ఎందుకు ముమ్మరం చేయలేకపోయారు? ముందు ముందు ఆ విచారణ ఆధారంగా అసలు వెనక ఎవరున్నారనే విషయాన్ని ఎందుకు తేల్చలేకపోయారని దానిపైన సశేషమైన ప్రశ్నలు ఇక్కడ వినిపిస్తున్నాయి. ముఖ్యంగా అధికారుల యొక్క ప్రమేయము, నాయకుల యొక్క జోక్యంతో ఇక్కడ ఈ త్రవ్వకాలు సాగాయని, అయితే మీడియాకు ఆ విషయం బయటికి రావడంతో కాస్త పక్కకు పెట్టారు తప్పించి దాని గురించి పూర్తిగా ఆపింది లేదంటూ ఇక్కడ జనం కోడైకొస్తున్నారు. అటవీ శాఖ అధికారులు సాధారణమైన కర్రపుల్లలు ఏరుకునే వ్యక్తుల్ని లేదా అడవుల్లో ఉండే దేవాలయాలకు వెళ్ళే భక్తుల్ని అడ్డగించి నానా ఇబ్బందులు పెడుతుంటారు తప్పించి ఇలాంటి స్మగ్లర్లను, గుప్త నిధుల కోసం ప్రయత్నం చేసే దొంగలను మాత్రమే వర్తనం పట్టించుకోవడం లేదంటూ ప్రజలు ఇక్కడ తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. గంజివారిపల్లి చెక్ పోస్ట్కి వెళ్ళాలంటే గాంధీనగర్ చెక్ పోస్ట్ దాటి గంజివారిపల్లి బీట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ చెక్ పోస్ట్ దగ్గర ఉండే అధికారులు అలాంటి వాహనాలను ఎలా పంపించారు? 3 రోజుల పాటు అడవుల్లో వాహనాలు హడావుడి చేస్తుంటే ఎందుకు పట్టించుకోలేదు? ఇలా అనేక ప్రశ్నలు, సమాధానాలు లేని ప్రశ్నలు, సమాధానాలు కనిపించిన ప్రశ్నలు మనకు కనిపిస్తుంటాయి. మార్కాపురం డివిజన్లో డిఎఫ్ఓ పరిపాలనా నేతృత్వంలో బీట్ ఆఫీసర్లు, రేంజర్లు, స్క్వాడ్స్ అనేక మంది పనిచేస్తుంటారు. అయితే ఇలా త్రవ్వకాలు చేపడుతూ అనేక రకాలైన నిధి నిక్షేపాల కోసం దొంగల ముఠా చేస్తున్న యత్నాలను ఎందుకు అడ్డుకోలేదనేది మాత్రం సశేషంగా మిగిలింది. కొత్తగా వచ్చిన డిఎఫ్ఓ అయినా ఈ త్రవ్వకాలపై దృష్టి సారించి దొంగలను జైలు పాలు పంపిస్తారని చెప్పేసి అటవిక జనం, అటవీ ప్రాంతాల జనం కోరుకుంటున్నారు, భావిస్తున్నారు, ఆశిస్తున్నారు. మరి అధికారులు ఏం చేస్తారో చూద్దాం. Thank you for watching AGNI 24 TALKS.